సామాజిక సమరసత తెలంగాణ మహిళా కన్వీనర్ రుక్మిణి గారితో మాట ముచ్చట ధర్మపీఠం విత్ ABR. నమస్తే మేడం.
నమస్తే అండి.
మీరు సనాతన ధర్మం గురించి మీరు ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు కదా, మా ప్రేక్షకులకు తెలుపుతారా?
అవునండి. తప్పకుండా.
చెప్పండి.
సనాతన ధర్మం అంటే సార్ చాలా ఇది అనాదిగా మనము ఆచరిస్తున్నటువంటి ధర్మం. అనాది అంటేనే అందులోనే ఉంది, ఆది లేని ధర్మం.
ఓకే. హ్మ్.
దానికి ఈ కాలం నుండి ఆ కాలం నుండి అని కాదు, చాలా కాలం నుంచెల్లి మన హిందూ ధర్మం ఏదైతే ఉందో, భారతీయ ధర్మం ఏమైతే ఉందో, అది ఎందుకు పాటిస్తున్నాము, మనం పాటిస్తున్నాం, ఎందుకు పాటిస్తున్నామంటే ఏ ధర్మాన్ని పాటించడం వల్ల జీవితము శాంతిగా, సౌఖ్యంగా, సౌభాగ్యంగా వర్ధిల్లుతుందో ఆ ధర్మాన్ని పాటించడం మన ధర్మం.
హ్మ్. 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 ఓకే.
అదాన్ని మనము సనాతన ధర్మం అంటాం.
ఓకే.
ఏ ధర్మాన్ని పాటించకపోవడం వల్ల జీవితం దుర్భరం అవుతుందో దాన్ని పాటించకూడదని చెప్పేదే మన ధర్మం సనాతన ధర్మం.
హ్మ్. ఓకే.
నిర్వచనీయమండి. ఈ విధంగానే నిర్వచించాలని ఏమీ లేదు.
హ్మ్.
ఎందుకంటే ఈ సనాతన ధర్మము మొత్తము దేశం మొత్తంలో గ్రామీణ స్వరాజ్యం అంటాం కదండి.
హ్మ్. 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 ఆ!
దేశంలో ఉన్నటువంటి ప్రతి భాగంలో, ప్రతి ప్రాంతంలో నివసించేటువంటి పామరుల నుంచి పండితుల వరకు అందరూ కూడా ఆచరించేదాన్ని.
హ్మ్. ఓకే.
విద్యావంతులు ఆచరించేది ఏదో అని కాదు.
హ్మ్.
మనం ఎలాంటి అక్షర జ్ఞానం లేని వాళ్ళు కూడా మనము ఈ ధర్మాన్ని పాటిస్తున్నాం.
ఓకే.
ఎలా పాటిస్తున్నారంటే ఇప్పుడు అక్షరం ముక్క రాదు గ్రామాల ప్రాంతాల్లో, రెక్కాడితే కానీ రొక్కాడదు.
హ్మ్. ఓకే.
కానీ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ పిల్లల్ని ప్రేమగా చూసుకుంటారు, పెంచుకుంటారు, నడుముకు కట్టుకొని చేనులలో పని చేస్తారు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
తర్వాత వ్యవసాయ పనులే కాకుండా పరిశ్రమల్లో కూడా పనిచేస్తారు, ఇటుక బట్టీల్లో పనిచేస్తారు.
హ్మ్.
పిల్లల్ని ప్రేమించాలి, పిల్లలకి తల్లిగా తన ధర్మాన్ని నిర్వర్తించడం అది సనాతనమేనండి.
ఓకే.
అంటే ప్రతి తల్లి కానీ, తండ్రి కానీ, సోదరులు కానీ, ప్రతి వ్యక్తి, కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఏం చేస్తాడు, తన ధర్మాన్ని తను పాటించడం.
హ్మ్. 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 హ్మ్.
ధర్మం అంటే ఇక్కడ కర్తవ్యం.
ఓకే.
కర్తవ్యం అంటే మన రెస్పాన్సిబిలిటీ అంటాం కదండి.
ఓకే.
ఆ రెస్పాన్సిబిలిటీని ఎలా నిర్వర్తించాలి అనేటువంటిది వేదం చెప్పిందండి.
హ్మ్. హ్మ్. ఓకే.
వేదం అంటే ఏ వేదకాలం మనం ఇప్పటి నుండి అంటే వేదంలో ప్రమాణం ఏంటి?
హ్మ్.
జ్ఞానం.
హ్మ్.
జ్ఞానం అంటే ఎలా వస్తుంది? జ్ఞానం అంటే జ్ఞానం ఏం చేస్తుంది?
ఓకే. హ్మ్.
మంచి చెడుల్ని విడదీస్తుంది.
హ్మ్. ఓకే.
మంచి ఏంటి, చెడు ఏంటి అనేటువంటిది మనకు తెలియజేస్తుంది.
ఓకే.
మరి మంచి చెడు అనే దాన్ని ఆచరించడానికి వేదం మనకి రెండు రకాలైనటువంటి మార్గాల్ని అనుసరించింది.
హ్మ్. హ్మ్.
ఒకటేంటి, ఉభయ సంధ్యల్లో సంధ్యావందనం చేసి గాయత్రి మంత్రాన్ని పఠించడం.
ఉమ్, ఉమ్,
రెండోది యజ్ఞయాగాదులు నిర్వర్తించడం.
ఉమ్. ఓకే.
ఆ!
Okay madam.
ఆ!
భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం అంటారు.
అవునండి.
ఇక్కడ అందరూ కలిసి మెలిసి ఐక్యతతో సామరస్యంతో ఉంటారు.
అవునండి.
ఇక్కడ ఈ సనాతన ధర్మం ఎలా బిల్డప్ అవుతుంది చెప్పండి?
హ్మ్. ఇప్పుడు
అంటే ఇందులో రకరకాల కులస్తులు ఉన్నారు, మతస్థులు ఉన్నారు, అందరు ఉన్నారు, కానీ అందరు కలిసిమెలిసి ఉంటారు.
ఆ! అవును. ఉంటా.
ఓకే.
అది దానిలో ఆ మూల సూత్రమే, మన ధర్మంలో ఉన్న మూల సూత్రం వసుదైక కుటుంబం.
ఓకే.
వసుదైక కుటుంబం అంటే మనం ప్రపంచాన్ని మొత్తము, భూభాగాన్ని మొత్తము ఒక కుటుంబంగా మనం భావిస్తున్నామండి.
ఉమ్, ఉమ్,
మనం కుటుంబంగా ఒక ప్రపంచాన్ని ఒక కుటుంబంగా భావించినప్పుడు మనకి ప్రాంతము, భాష, మతంతో సంబంధం లేదండి.
ఉమ్, ఉమ్. ఓకే. ఓకే.
అంటే ఏంటి, అందరినీ కూడా ఒక కుటుంబంలో ఉండేటువంటి సభ్యుల్లాగా సాదరంగా గౌరవించడం.
ఉమ్,
మరి సభ్యుల్ని సాదరంగా గౌరవించేయడానికి ఈ కాలంలో కొంత మనకి సమరసత లోపించింది.
ఉమ్. ఓకే.
నీదెక్కువ నాది తక్కువ అనే భావన ఈ కాలంలో ఉంది. కానీ ఆదిశంకరుల నుంచి రామానుజులు, ఆదిశంకర్లు, తర్వాత మన బాబా హెడ్గేవార్ కావచ్చు, లేకపోతే సోదరి నివేదిత కావచ్చు, తర్వాత మన జ్యోతిరావు పూలే కావచ్చు, సావిత్రిబాయి పూలే కావచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్. పూలే. ఉమ్,
వీళ్ళంతా కూడా ఏం చేసిండ్రంటే మన ధర్మాన్ని రక్షించడం కోసము సమాజంలో అగ్రవర్ణాలు, నిమ్న వర్గాలు అనేటువంటి భేదం ఏదైతే, కుల వ్యవస్థ ఏదైతే కొంచెం ప్రాకారాలు నిర్మించుకునేటువంటి తరుణంలో ప్రతి సమయంలో కూడా ఒక మహాత్ముడు జన్మించడము, దాన్ని హెచ్చు తగ్గుల్ని ఉన్నప్పటికీ కూడా మనం అంతా కూడా ఒక్కటే అనేటువంటి భావాన్ని సాటి చెప్పడం, బసవేశ్వరుడు కావచ్చు అనే భావాన్ని.
ఉమ్, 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 ఉమ్. ఓకే. ఒక్కటే ఒక్కటే భావంతో ఉన్నారనేది. కానీ మన సంస్కృతులు కావచ్చు, అంటే మన దేశం రకరకాలుగా, అంటే విభిన్న భాషలు ఉన్నాయి, సంస్కృతులు ఉన్నాయి, ఆహార అలవాట్లు ఉన్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి కదా.
ఆ! హ్మ్. అవునండి.
ఇవన్నీ ఎలా కలుపుకొని చేయాలంటారు మీరు?
మనకి మన తల్లి వేరు. తల్లి వేరంటే ఏంటి?
ఓకే. ఉమ్, ఉమ్,
మన సంస్కృతిలో జ్ఞానము ప్రమాణం.
ఓకే.
ఏం ప్రమాణం అంటే జీవన విధానం ఏదైతే ఉందో, మనము కులం ఏదైనా కావచ్చు, ప్రాంతం ఏదైనా కావచ్చు, భాష ఏదైనా కావచ్చు.
ఉమ్, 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 ఓకే.
కానీ మూలము బేసిక్ ఏదుంది?
ఉమ్,
సోదరత్వం. ఇప్పుడు కుటుంబ వ్యవస్థలో మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అనేది మన సనాతన ధర్మంలో ఒక ముఖ్యమైనది.
ఓకే. ఉమ్,
మరి మన భారతదేశమే మాతృభూమి.
ఉమ్, ఓకే.
భారత మాత అంటున్నాం కదా!
ఉమ్,
ఈ భారత మాత అంటే అమ్మకు మొదటి స్థానం ఇవ్వడం.
ఉమ్,
తర్వాత తండ్రికి స్థానము, తర్వాత స్థానం గురువుకి, తర్వాత స్థానము అతిథులకి ఇవ్వడం.
ఉమ్, ఓకే. ఉమ్,
మరి మనకు ఎక్కడ ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైన ఆచార వ్యవహారాలు ఉన్నప్పటికీ కూడా ఈ 4 మూల సూత్రాలు ఏవైతున్నాయో అవి అంతటా కూడా పాటించబడుతున్నాయి కాబట్టి మనకు భిన్నత్వంలో ఏకత్వము సాధ్యమవుతుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
లేకపోతే మనం ఇంత పెద్ద దేశంలో మనం ఐక్యంగా ఉండడానికి ఆస్కారం లేదు.
ఉమ్, ఉమ్,
మనము మన విశ్వాసాలు చాలా నమ్మదగినటువంటివి, చాలా గొప్పవైనవి.
ఓకే. హ్మ్.
ఎందుకంటే మన దేశంలో ఉన్నటువంటి పండుగలు ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేవండి.
హ్మ్. ఓకే. ఓకే.
సంవత్సరం పొడుగున పండుగలు.
పండగలు. ఆ!
మరి తెలిసిన వాళ్ళు గొప్పగా చేసుకుంటారు, తెలియని వాళ్ళు తక్కువ చేసుకుంటారనే భావన లేదండి.
హ్మ్.
మన సనాతన ధర్మంలో ఏముందంటే ప్రతి పండుగల్లో మామిడి, రావి, జువ్వి, తులసి ఇలాంటి చెట్లని ఆకులకు ప్రాధాన్యత ఇచ్చే విధంగా యజ్ఞ యాగాదుల్లో కాకుండా ఇప్పుడు ఉగాది పండుగ వస్తుందండి.
హ్మ్. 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 అవునవును.
రేపు వచ్చే ఉగాది పండుగకి ఇంటింటికి మామిడి తోరణాలు కడతారు.
హ్మ్.
అంటే ఆ సైన్స్ జ్ఞానం, వేదం అంటే ఏంటి జ్ఞానం.
ఆ! హ్మ్. హ్మ్.
ఆ మామిడి చెట్టుకి ఏముందండి, అది తెంపిన చెట్టు నుండి తెంపినాక 6 గంటల వరకు అది ఆక్సిజన్ ఇస్తుంది.
హ్మ్. ఓకే.
మరి పెళ్ళిళ్ళలో పేరెంటాల్లో కూడా మనము మామిడి తోరణాలు, ఉత్సవాల్లో మామిడి తోరణాలు ఎందుకు కడుతుంటే అది జన సమూహం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి కావాల్సినటువంటి ఆక్సిజన్ అందించేటువంటి ఏర్పాట్లు ఋషులు మునులు తపస్సు చేసి దాన్ని మన ఆచరణాత్మకంగా పెట్టారు.
హ్మ్. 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 ఓకే.
మన ఈ రోజుల్లో ప్లాస్టిక్ పెట్టడం వల్ల ప్రయోజనం లేదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి తులసి చెట్టు కానీ రావి చెట్టు 24 అవర్స్ ఆక్సిజన్ ఇస్తుందండి.
హ్మ్.
అందుకని మనకు 40 రోజులు ఏదైనా అనారోగ్యంగా ఉన్నప్పుడు ఊళ్ళల్లో వాళ్ళు పామర్లు, జ్ఞానం లేదు, కానీ 40 రోజుల రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయమనే నమ్మకం కలిగి ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే దానివల్ల ఏమంటుంది, ఆరోగ్యం బాగవుతుందండి.
హ్మ్. హ్మ్.
ఆరోగ్య సూత్రాల్ని పాటించే విధంగా ఈ మన సనాతన ధర్మం అని ఉంది.
హ్మ్. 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 ఓకే.
అన్ని ప్రాంతాల్లో కూడా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైనటువంటి అలవాట్లను, ముఖ్యంగా వేద వేదాంగాలు అంటాం కదండి.
హ్మ్. ఓకే. హ్మ్. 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 హ్మ్.
మన వేదం నుంచి ఋషులు ఏం చేస్తారు, యోగాసనాలు.
హ్మ్.
యోగాసనాలు ఏంటి, ఆరోగ్యానికి మన నయా పైసా ఖర్చు లేకుండా ఆరోగ్యాన్ని మనం ఎట్లా సూర్య నమస్కారాలు కావచ్చు, ఇంకేమైనా కావచ్చు.
ఓకే.
మరి అలాగే ముద్రలండి, పూజ చేసేటప్పుడు హస్తముద్రికలు చేస్తారు పూజ విధానంలో.
ఓకే. ఆ! హ్మ్.
దాని ద్వారా ఏమవుతుందంటే మన నాడీ వ్యవస్థ ఉత్తేజితమవుతుంది.
హ్మ్.
షట్చక్రాలు ఉన్నాయి.
హ్మ్.
ఏ స్కాన్కి కూడా మనం ఇంత ఆధునిక యుగంలో ఉన్నా కూడా ఈ షట్చక్రాల స్కానింగ్ ఎక్కడ కూడా జరగటం లేదండి.
ఆ! హ్మ్. ఓకే.
ఆ షట్చక్రాలని ధ్యానం ద్వారా ఏం చేస్తున్నాము, ఉత్తేజితం చేస్తున్నాం.
హ్మ్. ఓకే.
తద్వారా ఏమవుతుంది, మనము హెల్దీగా ఆరోగ్యంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
కాబట్టి యోగ భూమి, ఋషులు, మునులు ఎంతో ఎంతో తపస్సు.
హ్మ్. హ్మ్.
తపస్సు అంటే ఏంటి సార్, సాధన, అభ్యాసం.
ఓకే. ఓకే. హిందూ సంస్కృతిని కాపాడుకోవాలంటే ఏం ఏం చర్యలు తీసుకోవాలి భవిష్యత్తు?
హిందూ సంస్కృతిని కాపాడుకోవాలంటే మన కుటుంబ వ్యవస్థ కాపాడుకోవాలి ముఖ్యంగా.
ఆ! ఉమ్మడి కుటుంబమే తగ్గిపోయింది కదా మేడం ఇప్పుడు.
ఉమ్మడి కుటుంబం తగ్గిపోయింది కనుకనే ఇప్పుడు మనం రుగ్మతలను ఎదుర్కొంటున్నామండి.
ఓకే.
ఏం రుగ్మతలు ఎదుర్కొంటున్నాము? లవ్ జిహాదులని, లేకపోతే ప్రేమ పెళ్ళిళ్ళని, ఇంకేమేమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రేమ పెళ్ళిళ్ళు తప్పు కాదు నా దృష్టిలో, కానీ కాకపోతే ఏంటంటే మనం ఆచరించే, మనం పాటించేటువంటి ఆచార వ్యవహార సాంప్రదాయాలు ఒక నియమబద్ధమై మనము ఒక సంఘానికి పుష్టినిచ్చేటువంటి ఆచారాలు సనాతన ధర్మంలో ఉన్నాయి.
హ్మ్. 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 ఓకే. ఆ!
దానికి తద్విరుద్ధంగా జరిగేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి ఖండించదగినవి.
హ్మ్.
ఎందుకు వస్తున్నాయి ఈ రుగ్మతలు, ఈ లవ్ జిహాదులు, ఈ తల్లిదండ్రులను గౌరవించకపోవడము, ఈ సెల్లుల్లో బందీలు అవ్వడము, 24 గంటలు సౌఖ్యాన్ని పొందేటువంటి అంశాలకే ప్రాధాన్యత.
హ్మ్. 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 హ్మ్.
మన సనాతన ధర్మం ఏంటంటే త్యాగానికి పెట్టింది పేరు.
ఓకే.
నా త్యాగంలో ఉన్న తృప్తి భోగంలో ఉండదండి ఎప్పుడైనా.
ఓకే.
నువ్వు ఫిజికల్గా శారీరకంగా సౌఖ్యాలు అనుభవిస్తుండొచ్చు కానీ మనశ్శాంతి ఉంటలేదు.
హ్మ్.
కోటాను కోట్ల సంపాదిస్తున్నారండి.
ఓకే. హ్మ్. హ్మ్.
స్త్రీ పురుషులు ఉద్యోగాలు చేస్తున్నారు, బాగా సంపాదిస్తారు.
హ్మ్.
సంపాదన పరమావధి కాదండి, మానసిక సౌఖ్యం చాలా ముఖ్యం.
హ్మ్. ఓకే.
కాబట్టి మానసిక సౌఖ్యం ఎప్పుడు వస్తుంది అంటే ఒక నియమబద్ధమైనటువంటి పద్ధతుల్ని పాటించడం వల్ల వస్తుంది.
హ్మ్.
కుటుంబ వ్యవస్థ ఎప్పుడైతే సింగిల్ అయిందో తల్లి తండ్రి పిల్లలు, అదే కుటుంబము ఇప్పుడే ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్.
కానీ ఇంతకుముందు ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు నానమ్మ, తాతయ్య, బాబాయిలు, అత్తమ్మలు వీళ్ళందరికీ ప్రాధాన్యత ఇచ్చేబట్టు చిన్నపిల్లలకి వాళ్ళకి నానమ్మలు అమ్మమ్మలు ఏం చేసేవాళ్ళు, చిన్నప్పుడే మంచి నీతికి సంబంధించినటువంటి కథలు చెప్పడము, ఆచార వ్యవహారాలు నేర్పించడం ఇవన్నీ ఉండేవి.
హ్మ్. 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 హ్మ్.
మన స్కూల్ వెళ్ళి ఇప్పుడు సింగిల్ కుటుంబాలు ఎప్పుడైతే అయినాయో తల్లి ఒక దిక్కు తండ్రి ఒక దిక్కు ఉద్యోగాలకు పోవడము, పిల్లల్ని చిన్నప్పటి నుంచే స్కూళ్ళలో వేసి వాళ్ళ ఏజ్కి ముందే, పరిపక్వత రాకముందే, స్కూల్ ఏజ్కి ముందే మనము ఫ్రీ స్కూళ్ళలో వేసడము, ప్లే స్కూళ్ళలో వేయడం వల్ల వాళ్ళకి మానసిక వికాసం జరగటం లేదు.
హ్మ్. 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 ఓకే.
మానసిక వికాసం జరగకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఉమ్మడి కుటుంబ వ్యవస్థ లేకపోవడం.
హ్మ్.
మరి సహాయ సహకారాలు ఉమ్మడి కుటుంబంలో ఉంటే ఏముంటుందంటే అందరూ కలిసి తినడము, తర్వాత అందరూ ఏంటి వినోద కార్యక్రమాలకు, తీర్థయాత్రలకి కానీ ఇంకా వివిధ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే సహాయ సహకారాలు 10 మందితో ఎట్లా మేలురా అనేటువంటి విషయం వాళ్ళకి చిన్నప్పటి నుండి అర్థమవుతుంది.
హ్మ్. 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 ఓకే.
కానీ ఈ సింగిల్ కుటుంబంలో నానమ్మ, తాతయ్య, తర్వాత బాబాయిలు, పిన్నులు, తర్వాత అక్క చెల్లెల కూతుళ్ళు వీళ్ళని కలిసిపోవడం అనేటువంటిది వాళ్ళకి అలవాటు లేదు కనుకనే వాళ్ళు స్వార్థం అనేటువంటిది ఎక్కువ పెరుగుతుందండి.
హ్మ్. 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 ఓకే.
స్వార్థం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు సమాజ శ్రేయస్సును మనము ఆకాంక్షించే ప్రవృత్తే మనకి బేసే లేకుండా పోతుంది.
హ్మ్.
కాబట్టి ఉమ్మడి కుటుంబము ఆవశ్యకత ఇప్పుడు ఇంకా మనకు అవసరం ఉంది.
ఓకే.
ఉమ్మడి కుటుంబము సాధిస్తామా అనేటువంటిది అంటే మనం ఆశావాదులమండి. మన సి నారాయణ రెడ్డి గారు చెప్పినట్టు ఆశ మనిషికి ఆరో ప్రాణం, అది లేకపోతే బ్రతికేంటి నరకప్రాయం అన్నారు కదా.
ఆరోపణ. ఓకే. ఓకే.
మరి మనం ఆశావాదులం కాబట్టి మనకు వచ్చేటువంటి రుగ్మతలను ఎదుర్కోవడానికి మళ్ళీ మనం అందరం కూడా సనాతన ధర్మం వైపే చూస్తున్నామండి.
ఓకే మేడం, మీరు సనాతన ధర్మం వైపు చూస్తున్నారు, ఇది బాగుంది. కానీ నాస్తికత్వం ఉంది మన, అంటే నాస్తికత్వం లేకుంటే సనాతన సాంప్రదాయాలు లేవు, ఇది విరుద్ధం అని చెప్తుంది కదా.
దానికి నేను రీసెంట్ ఎగ్జాంపులే తీసుకోవచ్చండి.
హ్మ్. హ్మ్.
మన సునీత విలియమ్స్, మన భారతీయ మూలాలు ఉన్నటువంటి సునీత పాండ్యా అనొచ్చు, మన గుజరాతీ కి చెందినటువంటి పాండ్యా గారు అమెరికా వెళ్ళడం, అక్కడ స్థిరపడ్డప్పటికీ కూడా సునీత గారికి చిన్నప్పటి నుండే మన సనాతన ధర్మాన్ని నేర్పించడం వల్ల ఆమె మొదటిసారి పోయినప్పుడు, రెండోసారి పోయినప్పుడు, మూడోసారి పోయినప్పుడు కూడా తన వెంట తీసుకెళ్ళింది ఏంటండి?
ఓకే. ఆ! ఆ! హ్మ్. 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 హ్మ్.
భగవద్గీత, విఘ్నేశ్వరుని ప్రతిమ. అంటే ఏంటి?
హ్మ్.
విశ్వాసం ముఖ్యమండి.
ఓకే.
మన ధర్మంలో ఉన్నటువంటి ఆమె ఏంటి అత్యాధునికమైనటువంటి టెక్నాలజీ అంతరిక్షంలో అన్ని రోజులు 9 నెలలు గడిపినటువంటి మహిళ కూడా మన సనాతన ధర్మాన్ని అంతకంటే గుడ్డిగా నమ్ముతుందా అండి?
హ్మ్. హ్మ్.
లేదు.
హ్మ్.
మన ధర్మంలో అంత ప్రామాణికత ఉంది కాబట్టి ఆచరిస్తుండ్రు.
ఓకే.
మరి మన పిల్లలకి నాస్తికత్వం దేవుళ్ళని మరి మన నరేన్ కూడా, మన స్వామి వివేకానంద కూడా చిన్నప్పుడు ఏమన్నారు? దేవుడు ఉంటే చూయించండి అని తల్లిదండ్రులను అడిగాడు.
హ్మ్.
చాలా ప్రాంతాలకు వెళ్ళాడు.
హ్మ్.
ఎవరు గురువులు కూడా నేను దేవుణ్ణి చూపిస్తాను. రామకృష్ణ పరమహంస ఏమన్నారు?
హ్మ్.
అవును, నేను మీతో ఎట్లా మాట్లాడుతున్నాను, నువ్వు కూడా దేవునితో అలా మాట్లాడొచ్చని మాట్లాడిన తరువాతనే రామకృష్ణ పరమహంసకి స్వామి వివేకానంద శిష్యుడయ్యాడు.
హ్మ్. హ్మ్. శిష్యుడయ్యాడు.
అంటే లేడు అన్నీ మనమే చూపించాలంటే మన మైక్రోస్కోప్ ఉంటుందండి.
ఓకే. ఆ! ఆ!
బ్లడ్ టెస్ట్ చేసేటప్పుడు ప్లేట్లెట్స్ తగ్గిపోయినాయి, తర్వాత రెడ్ బ్లడ్ సెల్స్ తగ్గిపోయినాయి అంటే మనం చూస్తున్నామండి.
హ్మ్. కానీ
దానికి జ్ఞానం ఉండాలండి.
ఇక్కడ 2 రకాలున్నాయండి.
ఆ!
ఒకరేమో నాస్తికత్వం అంటారు.
ఆ!
రెండో వారేమో ఆస్తికత్వం అంటే దేవుడు ఉన్నాడని నమ్ముతారు.
ఆ! భగవంతుడు. ఆ! ఆ!
అసలు ఏంటిది వీటికి వ్యత్యాసం ఏంటి చెప్పండి?
నమ్మకము బేస్. ఇప్పుడు సైన్స్ అనేది కూడా
ఆస్తికవాదం ఏంది మన దేవుడున్నాడు అని చెప్పే విధంగా ఉంది.
ఆ! ఆస్తికవాదం.
ఇప్పుడు వాళ్ళేమంటారు, ఎక్కడున్నాడు దేవుడు అంటారు. వాళ్ళు విజ్ఞానం పైన లేకపోతే గిన మేము జెన్యూన్‌గా చూస్తేనే అనేది ఉంటది.
అవును.
ఈ 2 వ్యత్యాసాలు జనాలు ఏది నమ్మాలా? ఏది నమ్మకూడదు? ఒక విధంగా కన్‌ఫ్యూజన్ కదా!
అవునండి.
అంటే కొత్త తరం కావచ్చు ఎవరికైనా.
ఇప్పుడు నాకు తెలిసి నాకంత పెద్దగా నేను చెప్పదలుచుకోలేదు.
హ్మ్.
ఇప్పుడు సునీత విలియమ్స్ అంతరిక్షంలో వెళ్ళిందండి.
ఓకే.
అక్కడ భారరాహిత్యం ఉంటుంది. అది నడవరాదు, మన నీళ్లు తాగరాదు, ఆహారం తినరాదు అని ఆమె చెప్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
మనం నమ్ముతున్నాం.
ఓకే. అది సైన్స్ ద్వారా తెలుసుకున్నారు కదా!
మనము వెళ్ళి చూసాం. అవును. సైన్స్ అంటే ఏంటంటే ఏదైనా సైన్స్ సాధన చేస్తేనే తను వెళ్ళింది.
హ్మ్.
ఇన్ని ఇన్ని కోట్ల మందిలో ప్రపంచంలో ఆమెనే అంత ఎక్కువ కాలం ఉండి ప్రయోగాలు ఎంత చేస్తుంటే సాధన.
హ్మ్.
It Means సాధన ఉంటేనే, తపస్సు ఉంటేనే, జ్ఞానం ఉంటేనే భగవంతుని చేరుకోగలుగుతావు, భగవంతుని చూడగలుగుతాం తప్ప నాకు చూయించంటే ఇప్పుడు అక్షరాలు లేకుండా ఏమీ లేకుండా ఈ శ్లోకం చదువు, ఇది చదువు అంటే మనకు ఎట్లా సాధ్యం పడదో, సైన్స్ అయినా కానీ ఆస్తి భగవంతుడు అనేది కూడా సాధనతోటే సాధ్యం అవుతుంది తప్ప చూయించమనగానే నేను ఏదో వస్తువులు చూయించినట్టు చూయించడానికి కుదరదండి.
okay. హ్మ్. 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 ఓకే.
కాబట్టి నాస్తి నమ్మక విశ్వాసం, విశ్వాసాధారంగానే ఉంటుంది తప్ప ఇంకేమీ లేదు.
హ్మ్. ఒక నమ్మకం, ఒక విశ్వాసం. హ్మ్. హ్మ్. ఓకే. మేడం, మీరు సామాజిక సమరసత అంటే ఏంటిది మేడం?
హ్మ్. సామాజిక సమరసత అంటే సమాజంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని గూడా తోటి వ్యక్తిని వ్యక్తిగా గౌరవించడం అన్నమాట.
ఆ! హ్మ్. ఓకే. ఆ!
వ్యక్తిగా చూడడం, గౌరవించడం.
ఆ! అంటే మీ మీ సంస్థ ఇది చేస్తుందా?
ఆ! సంస్థ అంటే ఇది ఒక సంస్థ కాదండి. ఇది చాలా పెద్ద RSS ఒక వింగ్.
వింగ్. ఓకే.
అవును.
ఓకే. ఆ! హ్మ్.
ఇది చాలా దృఢమైనటువంటి వ్యవస్థ.
హ్మ్. హ్మ్.
ఇది ఎట్లా తను పనిని చేస్తుందంటే, ఈ రోజుల్లో చాలా మట్టికి ఏముందంటే
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కావచ్చు, కుల విషయంలో కావచ్చు, ప్రాంతం విషయంలో కావచ్చు, భాష విషయంలో కావచ్చు, చాలా చాలా వైరుధ్య భావాలు ఉన్నాయండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ వైరుధ్య భావాలు కలిగినటువంటి భిన్నత్వం కలిగినటువంటి భారతదేశంలో తోటి మనిషిని మనిషిగా గౌరవించాలి అని ఎలా గౌరవించాలంటే, మనం ప్రయత్నం చేయాలండి.
ఓకే. హ్మ్. హ్మ్.
మన పిల్లల్ని పెంపకం చేసేప్పుడు పక్క వాళ్ళు స్టేటస్‌ను చూసి ఫ్రెండ్‌షిప్ ప్రోత్సహించొద్దు.
హ్మ్. హ్మ్. ఓకే. పోతు. ఆ!
ఇప్పుడు నేను ఒక టీచర్‌నండి.
హ్మ్.
టీచర్ అంటే నా టీచర్ పిల్లలతో స్నేహమే చేయాలని ఏమీ లేదు.
లేదు. ఆ!
చిన్న పిల్లలు వాళ్ళు తెల్ల కాగితం లాంటి వాళ్ళు.
హ్మ్.
వాళ్ళ మీద మనం ఏది రాస్తే అది ఉంటుంది.
ఓకే.
తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, మంచి వాళ్ళతో స్నేహాన్ని, గుణం కలిగిన వాళ్ళతో స్నేహాన్ని ప్రోత్సహించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
గుణరహితులైనటువంటి వాళ్ళు ఎంత డబ్బున్నా గానీ ఈ రోజుల్లో మనం చూస్తున్నాం కదండీ!
హ్మ్.
మాదక ద్రవ్యాలకు అలవాటు పోవడం చిన్నప్పటి నుంచేలే, వ్యసనాలకు లోనవ్వడం ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్. ఓకే.
అది మరి రూపుమాపాలంటే ఎవరి బాధ్యత? తల్లి బాధ్యత.
ఓకే.
తల్లి బాధ్యత ఏంటంటే కుటుంబంలో తల్లి పాత్ర చాలా గొప్పది కాబట్టి, తల్లి పాత్ర తల్లి, తండ్రి పాత్ర తండ్రి, కుటుంబ సభ్యులు పిల్లల పాత్ర పిల్లలు పోషించాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
స్నేహాల్ని మంచి స్నేహాలు పెంచే విధంగా చూసుకొని తోటి మనుషులని మనుషులుగా చూడాలి.
హ్మ్.
మన ఇంట్లో పనిచేసే వాళ్ళు ఉన్నారండి.
హ్మ్.
నేను కోటి రూపాయల ఉద్యోగం చేసినా గానీ ఇల్లు తుడవకుండా లేకపోతే శుభ్రంగా లేకుండా మనము ఆరోగ్యంగా ఉండలేము.
ఉండలేము. ఓకే. హ్మ్.
కాబట్టి ఆ మనిషి ఎంత ప్రాధాన్యత పరిశుభ్రత పాటించే మనిషికి అంత పరిశుభ్రత పాటించినప్పుడు మనం తగిన గౌరవాన్ని ఇవ్వాలి.
హ్మ్. ఇవ్వాలి. హ్మ్.
మనం కుక్కలను పెంచుకుంటున్నామంటే పెట్స్‌ను లక్షలలో పెట్టుకొని పెట్స్‌ను, కుక్కల్ని, పిల్లల్ని పెంచుకొని వాటిని బెడ్ మీద పెట్టి తీసుకుంటాం.
హ్మ్. ఓకే. హ్మ్. అవును.
కానీ మనిషిని మనిషిగా చూస్తలేము.
చూస్తలేరు. ఆ!
కాబట్టి
హ్మ్. ఎందుకు ఈ వ్యత్యాసం ఎందుకొచ్చింది మేడం?
వ్యత్యాసం అనేటువంటిది మనకి
హ్మ్. అంటే పాత రోజుల నుంచే ఉంది గదా!
పాత రోజుల్లో ఇంత లేదండి.
హ్మ్. లేదు.
పాత రోజుల్లో చాలా ఆ!
ఒక్క నిమిషం మేడం. పాత రోజుల్లో లేదు అనడానికి ఆ!
ఆ! లేదని నేను మొత్తం లేదని అంటలేదండి.
ఆ! ఒక ఎగ్జాంపుల్ చెప్తా.
హ్మ్.
ఎందుకంటే దళితులు అప్పుడు అంతా హిందువులుగానే ఉన్నారు.
అవును. హ్మ్.
తర్వాత వాళ్ళేం చేశారు? బౌద్ధ మతానికి మారారు.
హ్మ్.
ఎందుకు? మాకు ఇందులో ప్రాధాన్యత లేరు, లేదా మా టెంపుల్‌కి రానిస్తలేని ఒక బాధతో జరిగిన విషయం గదా!
అవును. హ్మ్.
ఎప్పుడో పాత రోజుల్లోనే జరిగింది.
గాడ్గే బాబా అని మహారాష్ట్రలో ఒక గొప్ప సంస్కరణశీలండి.
ఆ! ఓకే.
బాబా హెడ్గేవారు ఏంటంటే చింపురు దుస్తులేసుకొని తల మీద ఒక
హ్మ్. ఓకే.
కండువా.
కండువా కాదండి, ఒక భిక్ష పాత్ర పెట్టుకొని ఆయన సంఘంలో పరిసరాలను చేతిలో చీపురండి.
హ్మ్. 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 ఓకే.
పరిసరాలను శుభ్రం పరచడమే కాకుండా మనుషుల్ని కూడా శుభ్రం చేస్తారు.
హ్మ్. ఆ!
మనసు ఎట్లా ఎప్పుడు శుభ్రం అవుతుంది? ఒక మంచి భజన పాడడం ద్వారా, ఒక మంచి దేవుని కీర్తన పాడడం వల్ల.
హ్మ్. ఆ! హ్మ్.
ఆయన వీధి వీధిలో మహారాష్ట్రలో చాలా పర్యటన చేశారండి.
హ్మ్. హ్మ్.
చేసి ఒక ఉద్యమకారుడు, ఏంటి సంస్కరణశీలి ఆయన, హెచ్చు తగ్గులేవు.
హ్మ్. హ్మ్.
ఆయన వాస్తవానికి రజకుడు అండి.
రైట్. ఓకే.
కానీ ఆయనను ఎవరన్నా నువ్వేం పేరు, నీది ఏ కులం అని అడిగితే నేను దళితుడిని అని చెప్పేది.
హ్మ్.
మీరు అడిగారు కదా, దళితుడిని అని చెప్పారు.
ఆ! ఆ!
అంటే ఏంటి, దళితుడు అనే చెప్పుకోవడంలో గర్వపడ్డాడు, ఎందుకంటే ఆయన సంస్కరణశీలి కాబట్టి.
హ్మ్. అవును. హ్మ్.
అయితే మనం ఇప్పుడు మన రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏం చేశారంటే, ఈ అస్పృశ్యత అనేటువంటి రోగము ఉంది కదండి, అంటరానితనము, గుళ్ళకి రానియకపోవడం అనేటువంటిది కొంచెం నొచ్చుకొని లక్షలాది మంది అనుచరులు ఉన్నటువంటి అంబేద్కర్ మతాన్ని మార్చుకోవాలని నిర్ణయించుకున్నప్పుడు తను గాడ్గే బాబా గారి దగ్గర, గాడ్గే బాబాని ఆదర్శంగా తీసుకున్నారు ఆయన.
హ్మ్. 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 తీసుకున్నాడు. ఓకే.
ఆయన దగ్గరికి వెళ్ళి సలహా అడిగితే ఆయన గాడ్గే బాబా గారు చెప్పారు ఏమనంటే, నీకు లక్షలాది మంది అనుచరులు ఉన్నారు, నేను నీకు సలహా ఇచ్చేంత గొప్పవాడిని కాదు, కానీ నేను ఒకటి మాత్రం చెప్తున్నాను, నువ్వు హిందూ ధర్మానికి హాని చేయించేటువంటి నిర్ణయం తీసుకోకు అని చెప్పారు.
హ్మ్. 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 ఇది హ్మ్. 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 తీసుకోకూడదు. ఓకే. హ్మ్.
అంటే ఏంటి, ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజుల్లో ఏంటి ఇస్లాం మతస్థులు, క్రిస్టియన్స్ కూడా ప్రలోభపరిచారు, మా మతం కనుక నీకు స్వీకరిస్తే కోట్లాది డబ్బును కూడా ఎరజూయించారు.
హ్మ్. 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 ఆ!
అయినా కూడా మన అంబేద్కర్ గారు బౌద్ధాన్ని స్వీకరించారు.
హ్మ్. అంబేద్కర్ గారు. హ్మ్.
బౌద్ధం ఎక్కడి నుండి వచ్చిందంటే మన హిందూ మతం నుండి ఆవిర్భవించిన మతం కాబట్టి బౌద్ధాన్ని స్వీకరించారు.
హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి మరి బాబాసాహెబ్ అంబేద్కర్కి హిందూ మత ద్వేషి కాదు, హిందూ మతం పట్ల గౌరవం ఉంది కనుకనే ఆయన బౌద్ధాన్ని స్వీకరించాడు తప్ప ఏ ఇస్లాంలోకో లేకపోతే బౌద్ధంలోకో బౌద్ధం కాదు, సారీ, క్రిస్టియన్ మతంలోకో వెళ్ళకుండా బౌద్ధంలోకి వెళ్ళాడు.
హ్మ్. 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 వెళ్ళలేదు. వెళ్ళాడు.
కాబట్టి ఆయనకు మనకి సనాతన ధర్మం యొక్క విలువ తెలుసు.
హ్మ్.
కానీ కొంతమంది అహంకార పూర్తులు అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, ఎప్పటికీ ఉంటారు.
హ్మ్.
దాన్ని నివారించడానికి యుగే యుగే అన్నట్టుగా ప్రతిసారి కూడా ధర్మాత్ములు సంస్కరణ శీలురు ఆవిర్భవిస్తూనే ఉంటారు.
హ్మ్. ఓకే. హ్మ్.
మా కృషి కూడా, సామాజిక సమరసత కృషి కూడా ఏంటంటే మనిషిని మనిషిగా గౌరవించడము, మనమంతా కూడా కలిసి ఉన్న హిందువులము బంధువులం అనేటువంటి నినాదంతో వెళ్తాము.
హ్మ్. కలిసి ఉండాలని. హ్మ్.
మన సనాతనానికి పరిరక్షణలో మేము కూడా భాగస్వాములం అని చెప్పుకోవడానికి మేము గర్వపడుతున్నాము.
హ్మ్. హ్మ్.
మరి ఆ అంశంలో భాగంగానే 300 సంవత్సరాల కిందట అంటే 1725వ సంవత్సరము మే 25న జన్మించినటువంటి మన రాణి అహల్యాబాయి హోల్కర్ లోకమాత అని ఆమెకు 72 బిరుదులు ఉన్నాయండి.
అవును.
అహల్యాబాయి హోల్కర్ త్రిశతాబ్ది జయంతోత్సవాలు సంవత్సరం పొడుగునా జరుపుకుంటున్నాము. ఒక మహిళ, ఇప్పుడు మనము దళితులు, నిమ్న వర్గాలు, అట్టడుగు స్థాయి వాళ్ళకి ఎట్లా ఆదరణ లేదో మహిళలకి కూడా సమస్యలు చాలా చాలా ఉన్నాయి.
హ్మ్.
మరి 300 ఏండ్ల కిందటనే ఒక మహిళ, ఒక సంచార జాతి అండి, మేకల మేపుకునేటువంటి కుటుంబంలో పుట్టినటువంటి ఒక అమ్మాయి ఒక హోల్కర్ రాజవంశంలో 33 ఏళ్ళు రాణిగా మరి ఆమె ఎలాంటి పాలన చేసిందంటే చరిత్ర గర్వించదగినటువంటి ధీర వనితగా పరిపాలన చేసింది.
హ్మ్. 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 హ్మ్.
ఆర్థిక క్రమశిక్షణే కావచ్చు, సంఘ సంస్కరణలే కావచ్చు, వితంతు ఉపాధి అవకాశాలే కావచ్చు, చేనేత పరిశ్రమకు చేయూతనివ్వడమే కావచ్చు, రైతులకి నూతన సంస్కరణలు ఇలాంటి ఎన్నో ఎన్నో చేసింది.
హ్మ్. ఆ కాలంలోనే చేశారు.
కాబట్టి ఆ కాలం 300 ఏళ్ళ కిందట.
ఓకే.
కాబట్టి అలాంటి వాళ్ళ చరిత్రను మనము ప్రపంచానికి చాటాలండి.
హ్మ్.
అందుకనే అలాంటి విషయాన్ని మనము సమాజానికి తెలియజేస్తే ఏంటంటే ఆమె ముఖ్యంగా సామాజిక సమరసతను పాటించిందండి.
హ్మ్. ఓకే.
ఎట్లా అంటే తన కొడుకు, తన కూతురు ఉన్నది ముక్తాబాయి అని, ఆమెను ఒక గుణవంతుడైనటువంటి యశ్వంతరావు అనేటువంటి వ్యక్తికి ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజులు రాజులకు ఇవ్వాలి కదండి, అలాంటి కాకుండా
ఆ! అంటే ఆ రోజు కులాలు, మతాలు ఏం చూడలేదు.
ఉన్నాయి చూడకుండా, ఆమె చూడకుండా యశ్వంతరావు అనేటువంటి యువకునికి తన బిడ్డనిచ్చి ఒక ఆచరణాత్మకమైనటువంటి సమరసతను నెలకొల్పింది.
ఆమె చూడలేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి మహిళా మనులు చరిత్రలో చాలామంది ఉన్నారు. కాబట్టి మేము మా సామాజిక సమరసత తరఫున చేసేది ఏంటంటే కులాలకి మతాలకి కాదు, గుణానికి మాత్రమే ప్రాధాన్యత, నీతి నిజాయితీకి మాత్రమే ప్రాధాన్యత ఇచ్చేటువంటి వ్యవస్థనండి.
హ్మ్. హ్మ్. ప్రాధాన్యత. హ్మ్. హ్మ్. Okay. Thank you madam.
మంచిదండి, ధన్యవాదాలు.
Please like, share and subscribe.